Welcome to M G nine News. Kurnool జిల్లా కోసిగి మండలంలో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. కేంద్రంలోని సిద్దప్పపాలెం కాలనీలో యేసు కృపా ప్రార్థన మందిరం నందు Project Press of India church pastor Prem Kumar ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుక నిర్వహించారు. ముఖ్య అతిథిగా సెమీ క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న పాస్టర్ ప్రేమ్ కుమార్ సంఘస్థులను ఉద్దేశించి క్రిస్మస్ విశిష్టతను, క్రీస్తు రాకకు గల కారణాలను ప్రజలకు వివరించి, క్రిస్మస్ ద్వారా తగ్గింపు మనస్తత్వం కలిగి ఉండాలని, స్వయాన దేవదేవుడైన యేసు ప్రభు మానవుల కోసం తనను తాను తగ్గించుకొని భూలోకానికి విచ్చేసి పశువుల పాకలో జన్మించి పేద ధనిక అనే తేడా లేకుండా ప్రేమ, శాంతి వంటి సుగుణాలతో భూలోకం వర్ధిల్లాలని సూచికంగా తనను తాను తగ్గించుకొని పశువుల పాకలో జన్మించాడని, క్రైస్తవులైన మనం అహంకారాలకు పోకుండా క్రీస్తు జన్మను ఆదర్శంగా తీసుకుని ప్రేమ, శాంతి వర్ధిల్లే విధంగా జీవించాలని క్రిస్మస్ సందేశాన్ని తెలిపారు. అనంతరం చిన్నారులు, యవ్వనస్తులు సెమీ క్రిస్మస్ వేడుకలను నృత్యాలతో నృత్యాలతో ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు శ్రీనివాసులు, చిదానంద, సంఘ పెద్దలు, యవ్వనస్తులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, త్వరగా రానే ఉన్న యేసుకి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేను ఈ మాట చదివినప్పుడు దేవుడు నా మనసులో ఎన్నో ఆలోచనలు నింపారు. ఎవరైనా నీతిమంతుల కొరకు ప్రాకులాడతారు, నీతిమంతుల ఇంట్లోకి వెళతారు, నీతిమంతుల దగ్గరికి వెళతారు. నీతిమంతులు అంటే పాపం లేని వాళ్ళని, నీతిమంతులు అంటే ఏ తప్పులు చేయరని దాని అర్థం. తప్పులు చేయలేని వాళ్ళే, పాపము చేయలేని వాళ్ళే నీతిమంతులుగా ఎంచబడతారు.
పుట్టింది రాజు.